హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఈ మంచి మీడియాతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అదేంటంటే గోల్డ్ స్కీమ్లో కొంటే లాభమా నష్టమా? సో ఒక షోరూంలో గోల్డ్ స్కీమ్ కట్టి మనం గోల్డ్ కొంటే లాభమా నష్టమా అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. పిన్ టు పిన్ అయితే మీకు ఉంటుంది. సో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గోల్డ్ రేట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉందన్నమాట ఈరోజు ప్రస్తుతానికి. సో మనం స్కీమ్ మంత్లీ టెన్ థౌజండ్ అనుకున్న ten to eleven months scheme అయితే ఉంటుంది కాబట్టి కొన్ని షోరూమ్స్లో టెన్ మంత్స్ ఉండొచ్చు, కొన్ని షోరూంలో లెవెన్ మంత్స్ కూడా ఉండొచ్చు. మళ్ళీ కామెంట్ పెట్టకండి టెన్ మంత్స్ ఏ షోరూమ్ లెవెన్ మంత్స్ కదా అని చెప్పి. సో నేను అందుకే క్లారిటీగా ముందుగానే చెప్తున్నాను మీకు. సో మంత్లీ ఒక టెన్ కే కట్టామనుకోండి, మాకు మనకు అక్యుములేటెడ్ అయ్యే గోల్డ్ వచ్చేసి one point four four nine grams అనమాట. సో అలాగే మనం టెన్ మంత్స్ కడతాం కాబట్టి సో టెన్ మంత్స్ మనం కట్టే ఒక టెన్ కే డబ్బులు గోల్డ్గా కన్వర్ట్ అవుతుంది. One point four four nine గ్రామ్స్గా మనకు కన్వర్ట్ అవుతూ ఉంటుంది. సో ఒకవేళ రేట్ ఎక్కువైనా తగ్గచ్చు, ఎక్కచ్చు. నేనైతే స్టాండర్డ్గా ఉండేలాగానే వేసాను అనమాట. సో రేట్ ఎక్కడం తగ్గడం అనేది అది మన చేతుల్లో ఉండదు. సో అలాంటప్పుడు మనం ఏం చేయలేము. సో రియల్గా మనకు ఇలా కడుతూ వస్తే ఎంతవరకు లాభం వస్తుందో అని చెప్పి నేనైతే ఈ వీడియోలో డబ్బులకి వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయితే వస్తుంది. అలాగా one point four four nine grams అయితే మనమైతే మంత్లీ మనకు అక్యుములేట్ అవుతూ వస్తుంది కాబట్టి సో మనం టోటల్గా అమౌంట్ ఎంత పే చేస్తాం, వన్ ల్యాక్ అయితే పే చేస్తాము. సో మనకు అక్యుములేటెడ్ గోల్డ్ వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్ పాయింట్ ఫోర్ అలాగా వస్తుంది అనమాట. So fourteen point four nine grams అయితే మనకు అక్యుములేట్ అయిపోతుంది గోల్డ్ రూపంలో. సో అలా అయినప్పుడు మనకు ఎయిటీన్ పర్సెంట్ వేస్టేజ్ ఉండదు, నో మేకింగ్ ఛార్జెస్ అనమాట. So one lakh plus three percent G S T వేసిన వన్ ల్యాక్ త్రీ థౌజండ్ అయితే మనకు ఓవరాల్గా మనం కట్టిన స్కీమ్తో పాటు మనం త్రీ థౌజండ్ ఒక ఎక్స్ట్రా కట్టి మనమైతే గోల్డ్ తెచ్చేసుకుంటాం విత్ జిఎస్టీ అనమాట. సో అలా కాకుండా మన దగ్గర మనీ ఉందని చెప్పి ఇప్పటికిప్పుడు వెళ్ళి గోల్డ్ కొనేస్తే మనం ఎలాగా మనం నష్టపోతామా, లాభం లాభంగా ఉంటుందా అని చెప్పి నేనైతే ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? So fourteen point four nine గ్రామ్సే తీసుకున్నాను. సిక్స్టీన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ వాళ్ళు వేస్టేజ్ చేస్తారు, మనం బార్గెయిన్ చేస్తే టూ పర్సెంట్ తగ్గిస్తారు కాబట్టి సిక్స్టీన్ పర్సెంట్ అనుకుందాం. సో అలాంటప్పుడు మనకు మొత్తానికి కలిపి sixteen point eight zero eight grams అయితే మనకు ఓవరాల్గా గోల్డ్కి వాళ్ళు రేట్ వేస్తారనమాట. సో అప్పుడు into six thousand nine hundred అనమాట. ఇంటూ వేస్తే one lakh fifteen thousand nine seventy five rupees అయితే మీకు ఉంటుంది. సో అలాంటప్పుడు త్రీ పర్సెంట్ జిఎస్టీ అంటే మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే one one lakh nineteen thousand four fifty five rupees అయితే మనకు ఓవరాల్గా పడుతుంది.
సో మనం విత్ స్కీమ్ వెళ్తే మనకి ఎంత అవుతుందంటే ఫోర్టీన్ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్కి వన్ ల్యాక్ త్రీ థౌజండ్ అయితే వస్తుంది. సో వితౌట్ స్కీమ్కి వెళ్ళామనుకోండి, మనకు ఫోర్టీన్ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్కి one lakh nineteen thousand four fifty five rupees అయితే మనకు పడుతుంది అనమాట. సో చూసారా ఓవరాల్గా మనం ఎంత కట్టాలి అని. సో మనకు వితౌట్ స్కీమ్ వెళ్ళామనుకోండి, మనకు లాస్ వచ్చేసి sixteen thousand four fifty five rupees అనమాట. సో అదే విత్ స్కీమ్తో వెళ్ళామనుకోండి, sixteen thousand four fifty five rupees అయితే మనకైతే ప్రాఫిట్ ఉంటుంది. సో చూసుకోండి మీరు ఎంత సేవ్ చేసుకోవచ్చు మనీ అనేది. సో అంటే మనకు sixteen thousand four fifty five rupees అయితే మనకు నష్టం అవుతుంది వితౌట్ స్కీమ్గా కట్టకపోతే. సో అలాగే కట్టామనుకోండి మనకు అంతైతే లాభం ఉంటుంది. సో ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో దీన్ని బట్టి మనకేం అర్థమైంది, స్కీమ్ బెస్ట్ అని అర్థమైంది. సో నో స్కీమ్గా వెళ్ళి కొనడం చాలా నష్టపోతాం మనం మనీ అయితే. సో అలా కాకుండా స్కీమ్ కట్టి వెళ్ళి కొనండి, ఓకేనా. వన్ మంత్ వాళ్ళు కడతారు కాబట్టి సో బెనిఫిట్స్ చూద్దాము. వన్ మంత్ వాళ్ళు కడతారు కాబట్టి మనకు అదొక బెనిఫిట్ ఉంటుంది. అంటే కొన్ని షోరూమ్స్లో వన్ మంత్ వాళ్ళు కడతారు, సో దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. సో ఎయిటీన్ పర్సెంట్ ఓవరాల్గా తగ్గిపోతుంది మనకు. సో అదొక బెనిఫిట్ అనమాట. డిజైన్స్ ముందుగానే చూసుకొని షోరూమ్స్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మనము. సో ఈ షోరూంలో బాగుంది అని చెప్పి, అంటే ఓవరాల్గా జిఆర్టీ అనుకోండి, ఇప్పుడు నేను మేమున్నది బెంగళూరులో, బెంగళూరులో ఏ జిఆర్టీ షోరూంలో ఏ ఏ డిజైన్స్ నాకు నచ్చుతాయో ఆ డిజైన్స్ అన్ని నేను చూసుకొని నాకు ఏది పర్ఫెక్ట్గా అనిపిస్తే అక్కడ వెళ్ళి కొనుక్కోవచ్చు అనమాట. అదొక బెనిఫిట్ ఉంటుంది. సో వాళ్ళు అన్ని షోరూంలో కూడా మనమైతే వెళ్ళి తీసుకోవచ్చు, డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏది బాగుంటుంది ఏది బాగాలేదని చెప్పి మనం క్లారిటీగా ఆఫ్టర్ టెన్ మంత్స్ మనం చూసుకోవచ్చు. మంత్లీ మంత్లీ వెళ్ళి మనం బుక్లో ఎంట్రీ చేసుకోవచ్చు, లేదంటే మధ్యలో వెళ్ళి మనీ కట్టినప్పుడు కూడా మనమైతే అక్కడ డిజైన్స్ చూసుకొని రావచ్చు. కాబట్టి సో డిజైన్స్ నచ్చినప్పుడే మనమైతే కొనుక్కోవచ్చు. సో ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి. సో పదే పదే మనం షోరూమ్కి వెళ్ళాలి అంటే మన స్కీమ్ ఉన్నిందనుకోండి, హ్యాపీగా వెళ్ళి మన బుక్లో ఎంట్రీ చేయించుకున్నట్టు అక్కడ వెళ్ళి ఉన్న డిజైన్స్ అన్ని చూసుకొని ఎన్ని గ్రామ్స్ ఉంది మనకి, ఇంకా ఎన్ని గ్రామ్స్ మనం కడితే మనకు మనీ అంటే టెన్ మంత్స్ మనం కడుతూ వస్తాం కాబట్టి, సో అంత అన్ని గ్రామ్స్లోనే మనం గోల్డ్ చూసుకుంటూ వస్తాం కాబట్టి సో అదొక బేసిక్ అవగాహన అనేది మనకు ఉంటుందన్నమాట. సో ఈ బెనిఫిట్స్ అన్నీ మనం పొందాలనుకుంటే మనం స్కీమ్ కట్టి జాయిన్ అవుతేనే మనకు హ్యాపీగా గోల్డ్ అయితే సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. సో ఇంతవరకు చూసినందుకు thank you అండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, నేనైతే క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.